అమెరికాలో చదువు, ఉద్యోగం ప్రపంచంలో చాలా మంది యువత కల. దానికోసం బ్యాంకులో రుణాలు తీసుకునైనా సరే అమెరికా వెళుతుంటారు. మన దేశం నుంచి కూడా చాలా మంది యువత అమెరికా విమానం ఎక్కుతుంటారు. ఇందులో IT ఉద్యోగులే ఎక్కువ. ఉద్యోగాలు పొందిన వాళ్లు సంపాదించిన సొమ్ములో అమెరికా నిబంధనల ప్రకారం కొంత పన్ను చెల్లించి మిగతాది ఆదా చేసుకుంటారు. స్వదేశంలో ఉన్న కుటుంబ సభ్యులకు, బంధువులకు ఆ డబ్బులు పంపించి వివిధ రూపాల్లో పెట్టుబడులు పెడుతుంటారు. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకోబోతున్న ఓ నిర్ణయం అమెరికా నుంచి సొంత దేశాలకు డబ్బు పంపేవారికి అశనిపాతంగా మారనుంది. అలా పంపే డబ్బుపై 5% పన్ను విధించే బిల్లును తెస్తోంది ట్రంప్ ప్రభుత్వం. భారతీయులకు కూడా ఇది పెద్ద ఎదురుదెబ్బే. మరి ట్రంప్ బిల్లు ఆమోదం పొందితే మన వాళ్లపై పడబోతున్న భారం ఎంత?
టారిఫ్ల బాదుడుతో ప్రపంచ దేశాలను గందరగోళంలోకి నెట్టివేసిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో కఠిన నిర్ణయ అమలుకు సిద్దమవుతున్నారు. అమెరికాలో ఉంటూ ఆదాయం ఆర్జిస్తూ ఆ సొమ్మును తమ సొంత దేశంలోని కుటుంబ సభ్యులు, బంధువులకు పంపిస్తే దానిపై 5% పన్ను విధిస్తామని ట్రంప్ ఇదివరకే ప్రకటించారు. ఈ విధానం ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందనే విషయం తెలియకున్నా పన్ను మాత్రం ఖాయమని వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించిన బిల్లును ఇప్పటికే రూపొందించగా ట్రంప్ దీన్ని ఎంతో కీలకంగా భావిస్తున్నారు. 2025 మే 12వ తేదీన ఈ బిల్లును ప్రతినిధుల సభలో ప్రవేశపెట్టారు. The one big beautiful bill గా దీనికి పేరు పెట్టారు. దీనిపై ఓటింగ్తో పాటు సభలో చర్చ జరగాల్సి ఉంది. ఇది అమల్లోకి వస్తే అమెరికాలో ఉంటున్న IT ఉద్యోగులు సహా అక్కడి భారతీయులందరిపైన అదనపు భారం పడనుంది. 5% పన్ను చెల్లించాల్సిందే. H-1B, H-2A green కార్డుదారులు, L1తో పాటు పలు రకాల వీసాలు తీసుకుని అనేక మంది భారతీయులు అమెరికా వెళ్తున్నారు. అక్కడ నానా కష్టాలు పడి ఉద్యోగాలు పొంది డబ్బు సంపాదిస్తున్నారు. ఆ సొమ్మును కుటుంబ సభ్యులకు పంపించి పలు రూపాల్లో పెట్టుబడి పెడుతున్నారు. ఇప్పుడు ట్రంప్ కొత్త విధానం అమల్లోకి వస్తే 5% పన్ను చెల్లించాల్సి ఉంటుంది. అంటే భారతీయుడు అమెరికాలో సంపాదించిన సొమ్మును భారత్లో ఉన్న తమ కుటుంబ సభ్యులు లేదా బంధువులు ఎవరి ఖాతాలో జమ చేసినా పన్ను చెల్లించాల్సిందే. దీన్ని ఆయా బ్యాంకులు లేదా ఏజెన్సీలు అమెరికా ప్రభుత్వానికి బదిలీ చేస్తాయి. అమెరికా పౌరులకు ఈ నిర్ణయం వర్తించదు. కానీ గ్రీన్ కార్డుతో పాటు వివిధ వీసాల పేరుతో అక్కడ ఉంటున్న వాళ్ళందరూ దీని పరిధిలోకి రానున్నారు.
యుఎస్ ఎకానమీ చాలా గడ్డు పరిస్థితిలో ఉంది. దాని డెట్ టు జీడిపి రేషియో 125%, అంటే అప్పుల ఊబిలో ఉంది. ఈ ఎకానమీలోంచి ఎలా బయటికి రావాలని చెప్పేసి ట్రంప్ వచ్చినప్పటి నుంచి ఈ తమాషాలన్నీ చేస్తున్నాడు. అన్నిటి మీద కస్టమ్స్ అంటాడు, టారిఫ్స్ అంటాడు, ఒకటి అనౌన్స్ చేస్తాడు, మళ్ళీ ఇంకోటి విత్డ్రా చేస్తూ ఉంటాడు. ఎవరైతే H-1B వీసాలు, H-12 అని వీసాలు, యుఎస్ సిటిజన్స్ కాక మిగతా ఇండియన్స్ ఎవరన్నా సరే వేరియస్ టైప్స్ ఆఫ్ వీసాస్ మీద ఉన్నవాళ్ళు, వాళ్ళు కనుక రెమిటెన్సెస్ కనుక ఇండియాకి చేస్తే దాని మీద 5% ట్యాక్స్ అని చెప్పి ఒక కొత్తగా బిల్లు పెట్టాడు. ఒకటి ఏమిటంటే సమ్మ మన మీద, మన ఎన్ఆర్ఐస్ మీద, మన ఇండియన్ సిటిజన్స్ మీద మనం రిచ్ అని చెప్పి, మనం అంతా ఇంటలెక్చువల్స్ అని చెప్పి, మన ఫైనాన్షియల్ ఎకానమీలో మనం చాలా పెద్ద ఫోర్స్ అని చెప్పి ఒక రకమైన అమెరికాలో చాలా ఏడుపు ఉంది. దాని విధంగానే దానికి తగ్గట్టుగానే దాని పర్యవసానే నేను అనుకుంటున్నాను.
ప్రపంచ బ్యాంకు లెక్కల ప్రకారం ఇతర దేశాల్లో ఉంటూ సంపాదించి సొంత దేశాలకు డబ్బులు పంపేవారి జాబితాలో భారత్ మొదటి స్థానంలో ఉంది. దాదాపు 2 కోట్ల మంది భారతీయులు వివిధ దేశాల్లో నివాసముంటున్నారు. 2024లో వారు భారత్కు పంపిన మొత్తం $129 బిలియన్ పైగా ఉంది. ఇందులో అమెరికా నుంచి 28%కి పైగా వచ్చింది. అంటే $36 బిలియన్ కంటే ఎక్కువగా అమెరికా నుంచి భారత్కు నగదు వచ్చింది. ఒకవేళ 5% రెమిటెన్స్ చెల్లించాల్సి వస్తే అది మన దేశంపై ఎక్కువ ప్రభావాన్ని చూపించనుంది. దాదాపు $2 బిలియన్ కేవలం పన్ను రూపంలోనే చెల్లించాల్సి ఉంటుంది. అమెరికా నుంచి డాలర్ల రూపంలో పంపే డబ్బును భారతీయులు రూపాయల్లోకి మార్చి ఇక్కడ పెట్టుబడి పెడుతుంటారు. ప్రవాస భారతీయుల కుటుంబ సభ్యులు ఇక్కడ స్థిరాస్తి రంగంతో పాటు వివిధ వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టడం, మదుపు చేయడం లాంటివి చేస్తుంటారు. ఒకవేళ కుటుంబ యజమాని మాత్రమే అమెరికాలో ఉండి మిగతా వాళ్ళందరూ ఇండియాలో ఉంటే యజమాని పంపించే డబ్బే ఆ కుటుంబానికి ఆధారం. ట్రంప్ తీసుకువస్తున్న బిల్లు వల్ల భారతీయులపై భారం పడడమే కాకుండా దేశ ఆర్థిక రంగంపైన ప్రతికూల ప్రభావం చూపనుంది. డాలర్తో పోలిస్తే రూపాయి క్షీణించే అవకాశం కూడా లేకపోలేదు. డాలర్ రాక తగ్గితే ఆ మేరకు మన దేశంలో విదేశీ మారక నిల్వలు తగ్గే ప్రమాదముంది. డాలర్తో పోల్చినప్పుడు రూపాయి విలువ క్షీణిస్తే దిగుమతులపై అధిక భారం పడే అవకాశం ఉంటుంది. విదేశాల్లో ఉన్నవారు సొంత దేశాలకు డబ్బు పంపే జాబితాలో భారత్ తర్వాత $68 బిలియన్ మెక్సికో రెండో స్థానంలో ఉంది. చైనా $48 బిలియన్, ఫిలిప్పీన్స్ $40 బిలియన్, పాకిస్తాన్ $33 బిలియన్ ఆ తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. అంటే భారత్కు పంపిస్తున్న దానిలో సగానికంటే తక్కువగా మెక్సికోకు ఆ దేశస్థులు పంపిస్తున్నారు. వివిధ నివేదికల ప్రకారం 2021లో $105 బిలియన్, 2022లో $111 బిలియన్, 2023లో $125 బిలియన్ ప్రపంచంలోని వివిధ దేశాల నుంచి భారత్కు వచ్చాయి.
Donald Trump administration one big beautiful bill అనే లెజిస్లేషన్ ని అమెరికాలో ప్రవేశపెట్టడం జరిగిందండి. ఈ లెజిస్లేషన్ యొక్క ముఖ్య ఆబ్జెక్టివ్ ఏంటి? రెవెన్యూస్ పెంచి బడ్జెటరీ డెఫిసిట్ ని తగ్గించాలి అన్న ప్రయత్నంలో ఈ బిల్ ప్రవేశపెట్టడం జరిగిందండి. ఇందులో చాలా అంశాలు ఉన్నాయి. సోషల్ వెల్ఫేర్ మెజర్స్ మీద స్పెండింగ్ ఎలా చేయాలి, మిగతా వాటి మీద స్పెండింగ్ ఎలా చేయాలి, ఇలాంటి చాలా అంశాలు ఉన్నాయి. అమెరికా నుంచి భారత్ కి కనుక డబ్బులు పంపిస్తే దాని మీద 5% ట్యాక్స్ పెట్టాలి అన్న ఒక ప్రావిజన్ అన్న ఒక అంశం ఈ లెజిస్లేటివ్ బిల్లో ఉందండి. భారత సంతతి చెందిన వాళ్ళు అమెరికాలో పనిచేస్తున్నారు. వాళ్ళు కనుక ఇక్కడికి పంపిస్తే డబ్బులు దాని మీద $100 పంపించారనుకోండి, అందులో $5 ట్యాక్స్ గా పే చేయాల్సి ఉంటుంది. అమెరికాలో చూసుకుంటే కనుక అతిపెద్ద ఇమిగ్రెంట్ కమ్యూనిటీస్ లో భారత్ టాప్ 3 పొజిషన్స్ లో ఉంటుందండి. మెక్సికన్స్, తర్వాత స్పానిష్ ఆరిజిన్ పీపుల్, తర్వాత మన భారతీయులు, మిగతా వాళ్ళు తర్వాత వస్తారండి. ఇంత పెద్ద ఇమిగ్రెంట్ కమ్యూనిటీ చాలా డబ్బులు మన దేశానికి పంపిస్తుందండి.
డొనాల్డ్ ట్రంప్ తీసుకువస్తున్న రెమిటెన్స్ బిల్లు ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది అన్నది తేలాల్సి ఉంది. ప్రతినిధుల సభలో దీనిపై ఓటింగ్, చర్చ జరగాల్సి ఉంది. అది ఎప్పుడు అన్న విషయం ఖరారు కాలేదు. ప్రతినిధుల సభలో ట్రంప్ ప్రాతినిధ్యం వహిస్తున్న రిపబ్లికన్లకు మెజారిటీ ఉంది. అయితే ట్రంప్ టారిఫ్ల విధానాన్ని ఆది నుంచి వ్యతిరేకిస్తున్న విపక్ష డెమోక్రాట్లు రెమిటెన్స్ బిల్లును అడ్డుకునే అవకాశం కనిపిస్తోంది. వారు అడ్డుకోకుంటేనే బిల్లు ఆమోదం పొందుతుంది. అక్కడ ఆమోదం పొందిన తర్వాత బిల్లు సెనెట్కు వెళ్లనుంది. అక్కడ కూడా రిపబ్లికన్లకు మెజారిటీ ఉంది. సెనెట్లో కూడా బిల్లును డెమోక్రాట్లు వ్యతిరేకించే అవకాశాలే ఎక్కువ. మరి ఈ పరిస్థితుల్లో రెమిటెన్స్ బిల్లు అక్కడ కూడా ఆమోదం పొందుతుందా అన్నది తేలాల్సి ఉంది. ఇక గత నెలలో ట్రంప్ అమెరికాలోకి దిగుమతి అయ్యే ఇతర దేశాల వస్తువులపై టారిఫ్లను ప్రకటించినప్పుడు సొంత పార్టీ నేతలే ఆయనను హెచ్చరించారు. వాణిజ్య యుద్ధ భయాలు, అంతర్జాతీయ ఆర్థిక మాంద్యం రావచ్చని ఆందోళన వ్యక్తం చేశారు. రిపబ్లికన్ రెమిటెన్స్ బిల్లుపై ఇప్పటి వరకు స్పందించకున్నా ఓటింగ్ సందర్భంగా వారి వైఖరి బయటపడనుంది. వారి వైఖరిపైనే బిల్లు భవిష్యత్తు ఆధారపడి ఉంది.
డెఫిసిట్ తగ్గించుకోవడానికి ఆదాయ వనరులు చూద్దామని చెప్పి చేయొచ్చు, అదొక మార్గం. ఇండియన్స్ మీద, ఇండియన్ రెమిటెన్సెస్ మీద ఇది కూడా యాడ్ అయి ఉండొచ్చు. ఈ బిల్లు పాస్ అయినా కూడా మళ్ళీ వెనక్కి తీసుకోవడని నమ్మకం లేదు. ఆయన రోజు తుగ్లక్లాగా ఒకటి అనౌన్స్ చేస్తాడు, ఒకటి అనౌన్స్ తీసేస్తూ ఉంటాడు. చైనా మీద ట్యాక్స్ అన్నాడు, చైనా మీద తీస్తాడు. ఇండియా మీద ట్యాక్స్ అన్నాడు, మళ్ళీ 6 నెలలు ఎగ్జామ్షన్ అన్నాడు. సో ఈ విధంగా ఏవో చేస్తూ ఉంటాడు. అందుకని చెప్పి ఒకరు మళ్ళీ సపోర్ట్ చేస్తాడు, కాసేపాగా మళ్ళీ చైనా పాకిస్తాన్ని సపోర్ట్ చేస్తాడు, చైనా బద్ధశత్రువు అంటాడు, మళ్ళీ పోయి కావలించుకుంటాడు. సో ఇవి ఆయన ఏం చేస్తుంటాడు జిమ్మికులు మనకు అర్థం కావు. నాన్ రెసిడెంట్స్ ఇండియన్స్ ఎన్ఆర్ఐస్ అక్కడి నుంచి కానీ మనకి రెమిటెన్సెస్ పంపిస్తే 5% ట్యాక్స్ అని చెప్పి పెట్టారు. ఆ ప్రపోజల్ అది ఇంకా అది యాక్ట్ కాలేదు. మనం చూద్దాం మరి చివరి దాకా ఎలా ఉంటుందో. మనకు వచ్చే రెమిటెన్సెస్ తగ్గే అవకాశం ఉంది.
అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ట్రంప్ చిత్ర విచిత్ర నిర్ణయాలు తీసుకుంటున్నారు. అంతలోనే ఆ నిర్ణయాలను మార్చుకుంటున్నారు. ఇటీవల ప్రపంచ దేశాలపై టారిఫ్లను విధించిన ట్రంప్ చివరి నిమిషంలో దానికి విరామం ప్రకటించారు. టారిఫ్ల అమలు 90 రోజుల వరకు ఉండబోదని స్పష్టం చేశారు. వాణిజ్య చర్చలు అంటూ కొత్త పల్లవి అందుకున్నారు. కేవలం టారిఫ్ల విషయంలోనే కాదు, రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలు ప్రపంచ దేశాలతో సంబంధాల వరకు ట్రంప్ తరచూ నిర్ణయాలు మారుస్తూ వస్తున్నారు. మరి రెమిటెన్స్ పన్ను విషయంలోనూ అలా జరుగుతుందా అనే విశ్లేషణలు ఉన్నాయి. ప్రపంచంలోని అన్ని దేశాలపైన ట్రంప్ పన్ను విధించాలని నిర్ణయించినందున అవన్నీ వ్యతిరేకించే అవకాశాలే ఎక్కువ. వారి వైఖరిని బట్టి ట్రంప్ నిర్ణయంలో మార్పు రావచ్చనే ఆశాభావం కూడా వ్యక్తమవుతోంది.
ట్రంప్ రెమిటెన్స్ పన్ను నిర్ణయం నేపథ్యంలో దీనికి ప్రత్యామ్నాయం గురించి చర్చ మొదలైంది. దీనికి నిపుణులు కొన్ని సూచనలు చేస్తున్నారు. ముఖ్యంగా అమెరికాలో ఉంటున్న భారతీయులు బిల్లు అమలులోకి వచ్చేలోపే సాధ్యమైనంత వరకు ఎక్కువ డబ్బును కుటుంబ సభ్యులకు పంపించాలని హితవు పలుకుతున్నారు. తమ వ్యక్తిగత బడ్జెట్లను సవరించుకోవాలని, పెట్టుబడి ప్రణాళికలను పునఃసమీక్షించుకోవాలని సూచిస్తున్నారు. భారత్లోని తమ కుటుంబాల ఆర్థిక అవసరాలకు ప్రత్యామ్నాయ మార్గాలను అనుసరించాలని నిపుణులు సూచిస్తున్నారు. రెమిటెన్స్ పన్ను భారం తగ్గించుకునే మార్గాల కోసం ఆర్థిక సలహాదారులను సంప్రదించాలని హితవు పలుకుతున్నారు. మరి ట్రంప్ ప్రకటించినట్లుగానే రెమిటెన్స్ నిర్ణయాలను నిజంగానే అమలు చేస్తారా, లేక గత నిర్ణయాల వలె మార్చుకుంటారా అన్నది తేలాల్సి ఉంది. మార్చుకుంటే అది ప్రవాసులందరికీ శుభవార్తే.